ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న కడప తెలుగు న్యూస్ కు స్వాగతం.
విజయవాడ బీజేపీ ఆఫీసులో కామెంట్ చేసిన, మా అభివృద్ధిని ఆపేది లేదు, మీరు కేసుల్లో ఇరుక్కోకుండా తప్పించుకోలేరు అని చెప్తే నా మీద దాడి చేసినారు ప్రత్యక్షంగా. దానికి ఒక నేను సవాల్ విసిరినా, ఎక్కడికైనా వస్తానని. దానికి అవినాష్ రెడ్డి కౌంటర్ చెప్పినాడు. ఆదినారాయణ రెడ్డో సోది నారాయణ రెడ్డో ఏదో ప్లస్ స్వయం ఎక్కువైందని మాట్లాడినాడు. ఎస్, ఆదినారాయణ రెడ్డి సోది నారాయణ రెడ్డి కాదు, సూది నారాయణ రెడ్డి కాబోతున్నాడు. నీకు ప్రత్యేకంగా గుచ్చుతా చెక్కుతా. నేను పులివెందుల పులులు అనేది ఈ వైఎస్ఆర్ గురించి చెప్పినాం. మా భూపేశ్ రెడ్డి చేతిలో ఈ జమ్మలమడుగులో నిన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు ఆరు వేల ఓట్లతో ఓడిపోయినాడు. వాళ్ళ వలన మేము గెలిచింటే వాళ్ళనే ఓడించినాం. దీనికి ఏం చెప్తావు సమాధానం? వాళ్ళ పార్టీ తరపున సుధీర్రెడ్డిని నువ్వు ఓడించిన పద్దెనిమిది వేల ఓట్లతో, దానికి ఏం చెప్తారు సమాధానం? ఈ కేసు నుంచి ఎట్ట బయటపడతారో చెప్పాలా? అవినాష్, నీకు చెప్తున్నాం, నువ్వు వినాశనం, విధ్వంసం, విషం, నీ బతుకంతా గుండెపోటుతోనే పోతారు. మీరు ఇది తెలుసుకోండి. పులివెందుల వాళ్ళు సున్నితులు. నేను అక్కడే మ్యారేజ్ చేసుకున్నా. వాళ్ళను మభ్యపెట్టి మోసం చేస్తారు. మీరు చీనీలో దోపిడీ, మీరు అరటిలో దోపిడీ, పాడా పనుసు దోపిడీ, మీకు ధనదాహం. మీరు నాలుగు వందల కేజీలు భారతీయ బంగారు కొనేది వాస్తవం. ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయి మీ దగ్గర. మీరు డబ్బు కోసమే రాజకీయాలు, మీరు నాశనం చేసేదానికే రాజకీయాలకు వచ్చినాం. మీకు చెక్కు పెట్టడానికే మేము ఉన్నాం. ప్రతిపక్ష నాయకుడు ప్రతి నాయకుడైనాడు, విలన్ అయినాడు, డాన్ అయినాడు. అండర్ గ్రౌండ్ లో నోటికొచ్చే అబద్ధాలు, నోటికొచ్చే దౌర్జన్యాలు, లిక్కర్ కేసులో ఇరుక్కున్నారు, దొంగ సారాయి అమ్మినారు, దాంట్లో ఇరుక్కున్నారు, లడ్డు నెయ్యి కల్తీ దాంట్లో ఇరుక్కున్నారు, పరకామణి చోరీ దాంట్లో ఇరుక్కున్నారు. కుమారు మరొకటి, ఇప్పుడు వివేకానంద కేసు అక్కడ నాంపల్లి కోర్టులో నడుస్తుంది. రేపు ఇరవై తేదీ నాడు పాత కేసులు సంబంధంగా జగన్ రెడ్డి స్వయంగా హాజరవుతున్నాడు. దాంట్లోనే వాళ్ళ బతుకంతా ఏడ్చినది. గుండెపోటు గుండెపోటు అని చెప్తే గుండెపోటుతో కుటుంబం బతున్నారు. వాళ్ళు బయటకు వచ్చేది లేదు, సచ్చేది లేదు, మా అభివృద్ధిని ఆగేది లేదు. ఇది నిరంతర ప్రక్రియ. చూస్తూనే ఉండండి. ఈ రాష్ట్రం, ఈ దేశం, ఈ జమ్మలమడుగు బృహత్తరంగా మారబోతున్నది.